హలో అందరికీ నమస్కారం. నిన్న ఒక వీడియో చూశానండి. పాపం చాలా బాధ అనిపిస్తుంది. ఒక దర్శకుడు తన దీన గాథను కన్నీటి పర్యంతమై చెప్తున్నాడు. కన్నీటి పర్యంతం అవ్వడమే కాదు, తన చెప్పు తీసుకుని తానే కొట్టుకున్నాడు. నిజంగా ఇదేదో అంటే ఆ, ఏమంటారు, పబ్లిసిటీ స్టంట్ అది కదండి. పాపం అతని బాధ, we can see that he was devastated by the result of the movie. Like you know he was so worried that you know no one is going to the theater to watch his movie. నా సినిమాని ఎవరు థియేటర్కి వెళ్ళి చూడట్లేదు, మంచి సినిమా అంటున్నారు కానీ థియేటర్కి వెళ్ళి చూస్తేనే కదా తెలిసేది అది మంచి సినిమానో కాదో, ఎందుకు థియేటర్లకు వెళ్ళట్లేదు అని చెప్పేసి కన్నీటి పర్యంతం అవుతున్నాడు ఆ యువ దర్శకుడు. ఒకసారి చూడండి.
నేను ఇప్పుడే బార్బరిక్ సినిమాకి వెళ్ళాను. థియేటర్లో పది మంది ఉన్నారు. పది మంది దగ్గరికి వెళ్ళి నేను డైరెక్టర్ అని చెప్పకుండా ఒక్కొక్కరికి అడిగాను, భయ్యా సినిమా సినిమా ఎలా ఉంది? సినిమా చాలా బాగుంది, చాలా బాగుంది అన్నారు. నిజం చెప్పండి భయ్యా, నేను డైరెక్టర్ని అని అంటే, సార్ డైరెక్టర్ మీరు అని హగ్ చేసుకుని సినిమా చాలా బాగుంది సార్ అని అంటే నాకు కళ్ళలో నీళ్ళు ఆగాయి. ఎందుకు మరి పది మంది థియేటర్లో ఉన్నారు, పదిహేను మంది థియేటర్లో ఉన్నారు, ఎందుకు నాకు అర్థం కాలేదు. అంటే ఏం చేస్తే వస్తారు? నేను ఇంత ఇంత రెండున్నర ఏళ్ళు పిచ్చి కుక్కలా కష్టపడ్డాను, పిచ్చి కుక్కలా కష్టపడ్డాను రెండున్నర ఏళ్ళు. మీకు ఒకటి చెప్పాలి, నేను నిన్న సాటర్డే ఆఫీసులో చిన్న మనస్తాపం అయింది, థియేటర్కి ఎవరు రావట్లేదని చెప్పేసి ఇంటికి వెళ్ళాను. మా ఆవిడ సినిమా ఫోర్ ఫార్టీ షోకి వెళ్ళింది, నేను ఫైవ్ ఓ క్లాక్కి ఇంటికి వెళ్ళిపోతున్నానని చెప్పాను. నువ్వు సినిమా చూసిరా, నేను ఇంటికి వెళ్తున్నాను అన్నాను భయ్య. మా ఆవిడ పరిగెత్తుకొని వచ్చి పరిగెత్తుకొని వచ్చేసింది భయ్య. నాకు అప్పుడు అనిపించింది, నేను ఎక్కడ మనస్తాపానికి చెంది ఆత్మహత్య చేసుకుంటారేమో అని వచ్చేసింది భయ్య. రెండున్నర ఏళ్ళ కష్టం తనకు తెలుసు, తనకు తెలుసు. మలయాళం కంటెంట్లు, మంచి కంటెంట్లు చూస్తారు థియేటర్లో అని చెప్పి చేశాను భయ్య. నేను కాన్ఫిడెన్స్తో ఒక మాట అన్నాను భయ్య జనాలందరికీ, సినిమా కానీ మీకు నచ్చకపోతే నా చెప్తే నేను కొట్టుకుంటా అన్నా, నా చెప్తే నేను కొట్టుకుంటా అన్నా.
నా చెప్తే నేను కొట్టుకుంటా అంటే కూడా జనాలు రాలేదు భయ్యా.
చివరికి ఆ వీడియోలో ఆ సోదరుడు చెప్పు తీసుకొని కొట్టుకుంటాడు. అది ఒక ఎనిమిదో తొమ్మిది నిమిషాల వీడియో. తన చెప్పు తీసుకొని తానే కొట్టుకుంటాడు ఆ వీడియోలో. ఇంకా నాకే చూపించాలనిపించట్లేదు. Director is the captain of the ship. వాళ్ళు చెప్పేది, మనం చెప్పేది కాదు. ఇంకా ఆ క్యాప్టెనే నా పడవ మునిగిపోతోంది అని చెప్పేసి కన్నీళ్లు పెట్టుకుంటే, చెప్పు తీసుకొని కొట్టుకుంటే కళామ తల్లి కూడా రోధిస్తుంది. ఇది ఈనాటి సమస్య కాదండి. I mean మనకు సినిమాలు ఇష్టమున్నా లేకపోయినా, సినిమాల్లో పనిచేసే వాళ్ళు ఇష్టమున్నా లేకపోయినా, మూవీ అండ్ సొసైటీ అది విడదీయరాని బంధం. It's part of a society movie అనేది. అండ్ యంగ్ డైరెక్టర్స్ రావాలి, వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలి. అందుకు అనువైన వాతావరణం, ఆ ఎన్వైర్న్మెంట్ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు కోవిడ్ తర్వాత సినిమా ఇండస్ట్రీ అనేది పూర్తిగా మారిపోయిందండి. ఓటీటీ ప్లాట్ఫామ్స్ కుప్పలు తెప్పలుగా వచ్చాయి. అండ్ వంద రూపాయలు రెండు వందలు సబ్స్క్రిప్షన్ కడితే ఇంటిల్లి పాది ఎన్ని సినిమాలు కావాలంటే అన్ని సినిమాలు చూడొచ్చు. ప్లస్ సినిమా రిలీజ్ అయిన ముప్పై రోజుల్లోనే ఓటీటీలోకి వస్తుంది. అండ్ ఆల్సో ఇప్పుడు ప్రాబ్లం ఏమైందంటే, లైక్ పెద్ద హీరోలు నలుగురు ఐదుగురు తప్పితే చిన్న సినిమాలకి థియేటర్లకు పోయే వాళ్ళే కరువు అయిపోయారండి. ఆ తప్పు చూసే ఆడియన్స్ది కాదు, ఈ సినిమా వాళ్ళదే ఆ తప్పు. ఇప్పుడు నీకు ఇంతకుముందు సినిమా నువ్వు రిలీజ్ చేస్తే థియేటర్లో డబ్బులు వచ్చేటివి, అదే main source of income. And రెండవది, ఒక మూడు నెలల తర్వాత నాలుగు నెలల తర్వాత ఈ టీవీ ఛానల్స్కి అమ్ముకునే వాళ్ళు, అక్కడి నుంచి కూడా డబ్బులు వచ్చేటివి. కానీ థియేటర్లు అన్నీ అంటే అక్కడ ఆడి వెళ్ళిపోయిన తర్వాతనే టీవీలకు అమ్ముకునేవాళ్ళు. సో అది ఒక ఆదాయం ఉండేది. తర్వాత ఓవర్సీస్లో మార్కెట్ బిల్డ్ అయింది, అది కూడా మంచి ఆదాయం. తర్వాత తర్వాత ఓటీటీ వస్తే అందులో కూడా అమ్ముకొని నిర్మాతలు లాభం చేసుకోవడము, లేకపోతే ఓటీటీ ప్లాట్ఫామ్ ఒకటి కొత్తది వచ్చింది కదా అని చెప్పేసి హీరోలు వాళ్ళ రెమ్యునరేషన్ని రెండింతలు మూడింతలు పెంచడం జరిగింది. ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ మళ్ళీ థియేటర్లలో రేట్లు పెంచడం కూడా స్టార్ట్ చేశారు. సో ఆడియన్స్ ఒకటే అనుకున్నారు, మాకు ఇంట్లోనే హోమ్ థియేటర్లు ఉన్నాయి, ఇంట్లోనే ఓటీటీలు ఉన్నాయి, మేము ఓటీటీకి డబ్బులు కట్టి మళ్ళీ మీ థియేటర్కి వచ్చి మేము వంద రూపాయల సినిమాని మూడు వందలు పెట్టి చూడాలన్నా అని చెప్పేసి థియేటర్కి వెళ్ళడం ఆపేశారు ప్రజలు. దీనివల్ల ప్రధానంగా నష్టపోయింది ఎవరు అంటే నిర్మాతలకు నష్టమే, టాలెంట్ ఉన్న డైరెక్టర్స్కి నష్టమే, ఎగ్జిబిటర్లకి నష్టమే. ఆడియన్స్కి ఏం పోతుంది? ఏం పోదు. ఇప్పుడు నేను సినిమా తీయాలి, నాకు ఆ ఇంట్రెస్ట్ ఉన్నది అని చెప్పేసి బాధపడే వాళ్ళు ఇటువంటి వాళ్ళు కోకొల్లలు.
ఏం చేశారు సినిమా పెద్దలు? ఏం చేశారు? ఒక సమస్య వచ్చినప్పుడు పరిష్కారం కనుగొనాలి కదా. ఇప్పుడు చిరంజీవి సినిమా ఇండస్ట్రీకి పెద్ద, పవన్ కళ్యాణ్ మంత్రి. ఏం చేశాడు పవన్ కళ్యాణ్? ఒకసారి మీరు ఆలోచించండి. ఆ మురళీమోహన్ అనే వ్యక్తి ఉంటాడండి, నిజంగా నాకు ఎంత కోపం వస్తుందంటే యాభై మీటర్ల అవతల కార్లు ఆపి యాభై మీటర్లు నడుచుకుంటూ వెళ్ళారంట సినిమా యాక్టర్లు. ఎవరి దగ్గరికి? ముఖ్యమంత్రిని కలవడానికి. పోనీ వాళ్ళ కార్లు యాభై మీటర్ల ముందే ఆపి మిగతా వాళ్ళందరూ కూడా పది మీటర్ల ముందు వరకు కార్లు తీసుకొచ్చి పార్క్ చేస్తే అది వివక్ష అనుకోవచ్చు. ఎవరైనా కానీ యాభై మీటర్ల అవతలనే కార్లు ఆపుతారు. ఇంకా ఏం చేయాలో మాకు తెలీదు. డైరెక్ట్ లివింగ్ రూమ్లోకి కార్లను తీసుకొచ్చి ఆడ ఆపాలనా? యాభై మీటర్ల అవతల కార్లు ఆపారంట, నడుచుకుంటూ వచ్చారంట, స్టేటస్కు భంగం కలిగిందని చెప్పేసి ప్రతి ఛానల్లో వాగుతాడు ఆ ముసలి మురళీమోహన్. ఇప్పుడు కెప్టెన్ ఆఫ్ the ship ఒక యువ దర్శకుడు ఆ నడవడానికి వేసుకునే చెప్పులు, ఎందుకు మనం చెప్పులు వేసుకుంటాం? దుమ్ము ధూళి మన కాలికి అంటకూడదు అని చెప్పేసి, మన పాదాలకు అంటకూడదని ఆ దుమ్ము ధూళితో ఉన్న చెప్పు తీసుకొని కెప్టెన్ ఆఫ్ the ship టబేల్ టపేల్ టపేల్ అని కొట్టుకున్నాడు. ఇది అవమానం కాదా మురళీమోహన్? ఇది స్టేటస్కి అవమానం కాదా? సిగ్గు లేదా నీకు? కొంచెం కూడా సిగ్గు అనిపించలేదా? ప్రభాకర్ రెడ్డి గారు హ్యాట్స్ ఆఫ్ అండి, hats off to Prabhakar Reddy గారు. తెలంగాణ వాసి, వాళ్ళు దిల్దార్ మనుషులు, వాళ్ళు బై హార్ట్ దాన కర్ణులు. చిత్రపురి కాలనీకి పన్నెండు ఎకరాల స్థలం ఇచ్చారండి ప్రభాకర్ రెడ్డి గారు. Hats off, hats off. Muralimohan అర సెంటు స్థలం ఇచ్చినాడా? జయబేరి అని చెప్పేసి హైదరాబాద్లో చంద్రబాబుతో లాలూచి పడి మొత్తం ఆస్తులు సంపాదించుకొని నేనే అందరికంటే కోటీశ్వరుడు అని చెప్పేసి ఊరేగుతాడే ఈ మురళీమోహన్. అర సెంటు స్థలం ఇచ్చినాడా? ఒక టాయిలెట్ కట్టించినాడా సినిమా వాళ్ళ కోసం? ఒక్క చిన్న టాయిలెట్ చెప్పగలడా? ఒక్క టాయిలెట్ కట్టించినాడా ఈ స్టేటస్ మోహన్? ఏం స్టేటస్ మోహన్, ఈరోజు మీ చిత్ర పరిశ్రమకు సంబంధించిన ఒక యువ ఆస్పైరింగ్ యంగ్ డైరెక్టర్ కన్నీళ్లు పెట్టుకొని చెప్పు తీసుకొని కొట్టుకుంటున్నాడు. ఏం చేస్తారు? మీ చిత్ర పరిశ్రమ ఏం చేయబోతుంది? మీది మీరు కడుక్కోండి ఫస్ట్, మీ ముడ్డి మీరు కడుక్కొని పక్కన వాళ్ళని ప్రశ్నించడం మొదలు పెట్టండి. గజ్జితో గజ్జండి, ఒళ్ళంతా గజ్జి. ఆ గజ్జితో చంద్రబాబు నాయుడు నాకు మేలు చేసినాడు, హైటెక్ సిటీ చుట్టూ నాకు భూములు ఇచ్చినాడని అదే గజ్జితో ఎన్నో కార్లు ఆపినారంట యాభై మీటర్ల అవతల. సిగ్గుందా మురళీమోహన్? సా సిగ్గుందా? నువ్వు ముసలోని కాబట్టి ఇంతకంటే నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. సిగ్గుందా నీకు? ఈరోజు ఒక యువ దర్శకుడు ఏడుస్తున్నాడు, సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఇండస్ట్రీలోని ప్రతి పెద్దకు ఉంది. He's a talented director. ఆయనే చెప్తున్నాడు నా సినిమా అందరూ బాగుంది అంటున్నారని. ఈ సినిమా అవుతుంది ఇంకో సినిమా తీస్తారు. ఇలా డైరెక్టర్లు ఇటువంటి స్టేజ్కి ఇటువంటి స్థితికి వచ్చినారంటే కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు పాపం. ఇంకా నెక్స్ట్ సినిమా ఇండస్ట్రీ పరిస్థితి ఏంది? రాజకీయాల్లో ఏలు పెడతారంట. మీ ముడ్లు మీరు కడుక్కోండి సక్కంగా.
అది కూడా రాజకీయం కూడా రాజకీయం కోసం రాజకీయం కాదు, గజ్జితో మాకు వ్యక్తిగతంగా లబ్ధి చేకూరిందని చెప్పేసి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారినే టార్గెట్. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో ప్రిడిక్ట్ చేశారు ఈ సిచ్యువేషన్. ప్రిడిక్ట్ చేసే చిన్న సినిమాలు బతకాలంటే థియేటర్లో టికెట్ రేట్లు తక్కువ ఉంటేనే జనాలు థియేటర్లకు వస్తారు, లేకపోతే రారు, పరిస్థితుల్లో మార్పు వస్తుంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో ప్రిడిక్ట్ చేసి థియేటర్లో సినిమా టికెట్ రేట్లను తగ్గిస్తాను అంటే ఎంత నానాయాగి చేసినాడండి పవన్ కళ్యాణ్. ఒక మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి సిగ్గుండాలా బయటకు వచ్చి మెడలు రుద్దుతా టికెట్ రేట్లు పెంచినాం, ఇది పెంచమని ప్రజలు కోరినారు, మీ ఆకాంక్షలు నెరవేర్చినాను నేను అని చెప్పేసి జబ్బలు తడుచుకుంటున్నారండి. ఎవడు పోతాడండి ఇప్పుడు థియేటర్కు పోయే పరిస్థితి లేదు, కాలాలు మారిపోయాయి. ఇంతకు ముందు థియేటర్లు ఎక్కువ ఉండేటివి, సినిమాలు తక్కువ ఉండేటివి, అండ్ అంటే కంపారిటివ్లీ తక్కువ సినిమాలు నిర్మితమయ్యేవి. సో థియేటర్లు ఎక్కువ రోజులు ఆడించేవాళ్ళు, అదన్నా మేలు. ఇంతకుముందు మా చిన్నప్పుడు ఏది ఉండేదంటే సినిమా బాగుందా లేదా ఎట్లా తెలుస్తుంది అంటే హండ్రెడ్ డేస్ ఆడితే మంచి సినిమా, ఫిఫ్టీ డేస్ ఆడితే హిట్, నలభై రోజులు ఆడితే యావరేజ్, ఇట్లుండేది. కనీసం ఎగ్జిబిటర్లన్నా బాగుపడేవాళ్ళు, వాళ్ళకన్నా ఎగ్జిబిటర్ల కన్నా కొంచెం డబ్బులు వచ్చేటివి. ఇప్పుడు అది తీసేసి ఫేక్ కలెక్షన్, మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఫేక్ కలెక్షన్ అండి. ఫస్ట్ రోజు నూట డెబ్బై ఐదు కోట్లు కలెక్ట్ చేసింది, రెండు వందల కోట్లు కలెక్ట్ చేసింది, వెయ్యి కోట్లు కలెక్ట్ చేసింది. ఎవనికి వస్తున్నాయి ఆ వెయ్యి కోట్లు ఎవనికి? దాంతో మళ్ళీ ఈ ఫ్యాన్ వార్స్, వీళ్ళు కొట్టుకొని కొట్టుకొని ఏంటంటే ఒక హీరో సినిమా రిలీజ్ అయితే ఇంకొక హీరో ఫ్యాన్స్ వచ్చేసి అది బాగున్నా కానీ బాగలేదు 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 అని చెప్పేసి కొట్టుకుంటారు. ఎందుకు? కలెక్షన్స్ అవి తగ్గాల అని చెప్పేసి కుళ్ళిపోతుంది సినిమా ఇండస్ట్రీ, కుళ్ళిపోతుంది. మీ సినిమా ఇండస్ట్రీని మీరు బాగుపరుచుకోకుండా స్టేటస్కు అవమానం అంట, యాభై మీటర్ల అవతల వద్దులేండి. ఇంక నాకు ఎట్లా మండుతుందంటే వాళ్ళన్న వచ్చి దండం పెట్టాడంట ఆ పవన్ కళ్యాణ్ వాళ్ళన్న. మీ మీ సమస్యలు మీరు పరిష్కరించుకోండి ఫస్ట్. ఈడ్చి కొడితే ఒక వెయ్యి మంది యాక్టర్లు యాక్ట్రెస్లు వాళ్ళు వీళ్ళు ఉంటారు, టెక్నీషియన్లు అంతా కలిపితే ఒక ఐదు వేల మంది ఉంటారేమో. మీ ఇండస్ట్రీని మీరు సరిదిద్దుకోండి. ఇట్లా ఏడుస్తుంటే బయటకు వచ్చేసి మాకే బాధ అనిపిస్తుంది. బార్బెరిక్ సినిమా అంటండి. నేను కూడా ఆ సోదరుడి తరపున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు మంచిగా అనిపించి బాగా ఉందంటే వెళ్ళి చూడండి. నేను ఏ సినిమా కూడా నేనేమి ఎండార్స్ చేయను, బట్ చూడాలనుకుంటే చూడండి, అంతవరకు నేను చెప్పగలను. అండ్ అలాగే రెండవది, ఈ సినిమా వాళ్ళకే చెప్తున్నా, మీరు అతి పెత్తనాలు ఆపేయండి, అతి పెత్తనాలు ఆపేయండి. మీకు నిజంగా రాజకీయాలపైన ఇంట్రెస్ట్ ఉంటే సినిమాలు కంప్లీట్గా ఆపేసి రాజకీయాలు చేయండి, తప్పులేదు, తప్పులేదు. దానివల్ల కూడా చాలా అనర్థాలు వస్తున్నాయి సినిమా ఇండస్ట్రీకి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అవమానిస్తే ఒక ముప్పై నలభై పర్సెంట్ వాళ్ళు సినిమాలకు వెళ్ళడం ఆపేశారు.
స్టేజీల మీదకి వచ్చేసి ఏదో డబుల్ మీనింగ్ డైలాగులు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళను ఏదో రాజకీయాల్లోకి వచ్చారని చెప్పేసి అవతల పార్టీ వాళ్ళని ఏదైనా తిట్టడము, వెక్కిలి చేష్టలు, ఆ డైపర్ ఆదిగాడు లేకపోతే ఆ బ్లేడు గణేషు, ఆడు థర్టీ ఇయర్స్ పృథ్వీ, వీళ్ళందరినీ ఎలిమినేట్ చేయండి. వీళ్ళంతా దరిద్రం, సినిమా ఇండస్ట్రీకి పట్టిన దరిద్రం. వంద కోట్లు లాసు హరిహర చిట్టిమల్లుకు. ఎవడు తెచ్చిస్తాడు ఆ నిర్మాతకి? వాడు మునిగిపోతాడు అంతే, వీళ్ళు బాగానే ఉంటారు. మా హీరో మూడు వందల కోట్ల రెమ్యూనరేషన్, మా హీరో పది కోట్ల వాచ్, యాభై కోట్ల కార్లు, వీళ్ళకేదో వచ్చినట్టు. ఎస్, I really appreciate వాళ్ళు ఏదైనా మంచి పనులు చేస్తే. ఇప్పుడు hats off to Mahesh Babu గారు, అన్ని వందల హార్ట్ ఆపరేషన్ చేయించి చిన్నారులకు లైఫ్ ఇచ్చారు. అటువంటి వాటికి మనం ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటాం. కానీ అతి పెత్తనాలు చేస్తారు చూడండి, రూపాయి ఏమీ సమాజానికి ఉపయోగపడే పని చేయకోకుండా ఆ ఛానళ్ళ ముందు కూర్చొని ముసలోన్నైనా కాలు చాపుకున్నా ఫ్రీగా ఉండా అని చెప్పేసి స్టేటస్కు భంగం కలిగింది, పుట్టగోస అని చెప్పి మాట్లాడతారు చూడండి. ఇప్పుడు రా టైం వచ్చింది, ఇప్పుడు మీకు చేతనైతే ఇటువంటి యంగ్ డైరెక్టర్స్కి తోడ్పాటు అందివ్వండి, వాళ్ళని సినిమాలు తీసేలాగా ఎంకరేజ్ చేయండి. ఏం చేస్తున్నారు? దిల్ రాజు మేలు, ఎంతోమంది యంగ్ టాలెంటెడ్ డైరెక్టర్స్ని పైకి తీసుకొచ్చినాడు. స్టేటస్ మోహన్ ఒక్క డైరెక్టర్కైనా లైఫ్ ఇచ్చినాడా? ఒక్క పేరు చెప్పమను, పలానా డైరెక్టర్కి నేను లైఫ్ ఇచ్చినాను, పలానా వాడికి ఒక సెంటు భూమి ఇచ్చినాను అని. యాభై మీటర్ల అవతల కార్లు ఆపితే స్టేటస్కు భంగం కలిగిందంట. ముసలోడు కాబట్టి ఆ డైలాగ్ కూడా చెప్పట్లే, కొడితే దవడపళ్ళు రాలుతాయని. ఎందుకంటే ఇంకా పెద్దవాడిని గౌరవించడం మన సాంప్రదాయం. పెద్దవాళ్ళకు బుద్ధి లేనప్పుడు ఏం చేస్తాం? సిగ్గుతో ఛీ, ఇది సినిమా ఇండస్ట్రీలో ఉన్న డొల్లతనం అని చెప్పేసి మన పని మనం చేసుకుంటాం, ఇంకంతే, ఇంకంతకంటే ఏం. But we support young talent. వాళ్ళు బయటికి రావాలి, వాళ్ళు సినిమాలు తీయాలి, అందరం సపోర్ట్ చేద్దాం వీలైనంత వరకు. Please support young talent.